హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ప్రీవియస్ బ్యాక్ మన వీడియోస్ మీరు కనుక చెక్అవుట్ చేసిన, మన ప్లేలిస్ట్ చూసినా మీకు వచ్చేసరికి లిషిహా కలెక్షన్ అండ్ ప్రీవియస్లో కూడా మనమైతే వీరి దగ్గర నుంచి అండ్ మనం జ్యువెలరీ కలెక్షన్ అయితే షేర్ చేయడం జరిగింది. యాక్చువల్లీ వీరు ఒక అంటే ఏం చెప్పాలంటే మీకు ఏదైనా కూడా టు బీ ఫ్రాంక్ అండి, అండ్ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీకి సంబంధించి మనకి అంటే మ్యానుఫ్యాక్చరర్స్ ఉంటారు కదా మనకి కొన్ని కొన్ని ఏరియాస్లో, కొన్ని కొన్ని పెద్ద పెద్ద సిటీస్లో, అలాంటి వారి దగ్గర నుంచి వీరు కంప్లీట్గా ఆన్లైన్ వెండర్గా అయితే వర్క్ చేస్తున్నారనమాట. అండ్ వీరి దగ్గర మనం అప్పుడు మనం వీడియో ప్రమోషన్స్ ఇచ్చినప్పుడు అంటే ప్రీవియస్ బ్యాక్ దాదాపు ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్ ఇచ్చాము. అప్పుడు మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఎక్కడెక్కడి నుంచో హౌస్ వైఫ్స్ వీరి కలెక్షన్లో ఇన్వాల్వ్ అయ్యి వాట్సాప్ గ్రూప్లో లింక్స్లో ఇన్వాల్వ్ అయ్యి సేమ్ పిక్స్ని సేమ్ వీడియోస్ని వారు కూడా షేర్ చేసుకొని వారు కూడా అంటే కొంచెం లాభం వేసుకొని వారు కూడా బిజినెస్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటికి కూడా మీకు చిన్నపిల్లలు ఉండి లేదంటే బయటకు రాలేని అనుకునే వాళ్ళు వీరైతే ట్రస్టబుల్, మీకైతే కంప్లీట్గా హెల్ప్ఫుల్గా అయితే ఉంటారు. అలా మీరు స్టార్ట్ చేయాలన్నా స్టార్ట్ చేయొచ్చు. లేదు అంటే వీరి దగ్గర నుంచి కలెక్షన్ పర్చేస్ చేసుకోవాలంటే మాత్రం ప్రీమియం క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ అయితే ఉంటుంది. మీకు ఎలా చెప్పాలంటే just normal simple ear rings మొదలుకొని మనకు వచ్చేసరికి అన్ని రకాల బ్రైడల్ వేర్ కలెక్షన్ వరకు సెట్ వైజ్ కావాలన్నా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది. లేదు మాకు పలానా బ్యాంగిల్స్ పలానా సైజులో పలానా ఇంత ప్రైస్లోనే కావాలి అన్నా కూడా మీకు వీరు వీడియోస్ అన్నీ కూడా షేర్ అప్డేట్స్ మామూలుగా ఇవ్వరండి, ఇచ్చి పడేస్తారనమాట. చూడండి మనకి వచ్చేసరికి హెవీ బుట్ట జుంకాలు just three forty rupees. Shipping అయితే ఉంటుందిలేండి, షిప్పింగ్ అనేది కలెక్షన్ వేటిని బట్టి. మ్యాట్ ఫినిషింగ్లో మనకి లక్ష్మీ అమ్మవారు, అలానే మనకి వచ్చేసరికి మంచి అంటే కడా చైన్స్ వైట్ కలర్, అలానే మనకి వచ్చేసరికి మల్ మల్టీ కలర్ కాంబినేషన్స్ బ్యాంగిల్స్, అలానే మనకి వచ్చేసరికి ear rings matte finishing with మనకి కింద గుట్ట పూసలు సిక్స్ నైంటీ రూపీస్ పడుతుంది. అలానే మనకి వచ్చేసరికి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి, ఎంత బ్యూటిఫుల్గా. అలానే మనకి ఇలా రాణి హారాలు కూడా మీకు ఏదైనా కలర్ మార్చి కావాలన్నా కూడా వీరైతే రెడీ చేసిస్తారనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లాక్ బీడ్స్ మీదకి మనకి వచ్చేసరికి ఇయర్ రింగ్స్ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి కంప్లీట్ స్టోనే కావాలి అనుకునే వాళ్ళకి పీకాక్ సెట్ ఒకటి లాంచ్ అయిందండి. ఇది కూడా మీకు వచ్చేసరికి గుట్ట పూసలతో అసలు చూడండి హారం కానీ అండ్ మనకి ఇయర్ రింగ్స్ కానీ మస్తు మస్తు ఉన్నాయి. కొంచెము బుట్ట కమ్మల్లోనే మనకి పెద్ద బ్రాడు జస్ట్ మీకు వచ్చేసరికి ఇది కిడ్స్ అండి, మళ్ళీ మీకు చెప్తున్నాము ఫోర్ టెన్ అండ్ మనకి వచ్చేసరికి కిడ్స్ షిప్పింగ్ పెద్ద వాళ్ళకి కాదు, అది మాత్రం మీరు హిప్ బెల్ట్ విషయంలో గమనించండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఏంటంటే నేను మీకు అర్థమవటం కోసము present update designs update models మీకు అర్థం అవ్వాలని షేర్ చేశాము విత్ పగడాలతో అనమాట. చాలా మంచి అంటే గోలీ బాల్ డిజైన్ చాలా బాగుంటుంది, ఇప్పుడు బాగా update. Two fifty rupees black కలర్కి మనకి మల్టీ కలర్ స్టోన్ అనేది డ్రాప్ డిజైన్లో అయితే ఇచ్చేసారు. ఇది మనకి అందరికీ ఇది కూడా చూడండి చాలా బాగుంది. అంటే పైన పీకాక్ వచ్చి కొంచెం మనకి మ్, కంఠహారం స్టైల్లో మనకి రౌండ్ అనేది కొంచెం బ్రాడ్ వచ్చిందనమాట. ఇది కూడా మనకి వచ్చేసరికి మంచి చైన్ విత్ మనకి ఇయర్ రింగ్స్ బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి కూడా అంతేనండి. జస్ట్ మీకు అవన్నీ కూడా కొన్ని అయితే త్రీ ఎయిట్ అలానే. ఇది మల్టీ కలరు రిసెప్షన్ వైజ్ అనమాట. ఇది మనకి మ్యారేజ్ పర్పస్ అండ్ సూపర్ అండి. వెరీ వెరీ నైస్ ఫినిషింగ్ అయితే జీజే ఫినిషింగ్ మనకి వచ్చరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫోర్ డబల్ నైన్. లాకెట్ చూడండి ఎంత హెవీగా ఉందో. లాంగ్ బ్లాక్ బీడ్స్ అయితే ఇలాంటి వాటికి ఇందాక మనం బ్లాక్ బీడ్స్ ఇయర్ రింగ్స్ చూపించారు, అలా సెట్ అయితే సూపర్ ఉంటుందండి. లిషిహా కలెక్షన్. ముఖ్యంగా వీరి దగ్గర అంటే వీరి దగ్గర What's up group link ప్రత్యేకంగా పింక్ సెట్ కావాలి అనుకుంటే ఇట్లాంటివి కూడా మీకు అవైలబిలిటీలో ఉంటాయి. ఇప్పుడు రైస్ పర్ల్స్ అంటే మనకి వచ్చేసరికి ఏంటంటే ఎలా చెప్పాలి, బియ్యపు గింజల అంటే ముత్యపు పూసలతో మనకు వచ్చేసరికి సైడ్ మీకు హారాలుగా అంటే మనకి సైడ్గా మనకి లాకెట్ కనబడుతూ ఉంటుంది. అలా మనకి ఫుల్ కలర్ స్టోన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు బీడ్స్లో అయితే ఇంకా నెంబర్ ఆఫ్ పగడాల కలర్స్ కానీ, మనకి వచ్చేసరికి కెంపు కలర్స్ కానీ, అలానే మనకి బాటిల్ గ్రీన్, ఇట్లా మనకి కలర్స్ అయితే ఫుల్ అండి. అసలు ఇవన్నీ కూడా మీకు నల్ల పూసల్లో అయితే విత్ ఇయర్ రింగ్స్లో నెంబర్ ఆఫ్ ఇంకా యాక్చువల్లీ చెప్పాలంటే యాక్చువల్లీ ఇప్పుడు చెప్తారు నేను పెట్టిన సో మెనీ న్యూ డిజైన్స్ ఇంకా మీరు అప్లోడ్ చేయలేదు అని అన్నారు. కానీ నేను ఇక్కడికే చాలా ఎడిటింగ్లో చాలా యాడ్ చేశాను. మీకు అర్థం జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, షిప్పింగ్ అడిషనల్. నేను అసలు చాలా యాడ్ చేశాను. ఇంకా వారైతే అప్డేట్స్ నాకైతే ఎవ్రీ డే ఎవ్రీ డే మనకి హండ్రెడ్ ప్లసెస్లో మనకి డిజైన్స్ అయితే షేర్ చేస్తూ ఉంటారు. అండ్ ఒక్కటే చెప్పేది కంప్లీట్ ట్రస్టబుల్, ఎందుకంటే ఇప్పుడు నుంచి వీళ్ళు చేయట్లేదండి. ఆల్మోస్ట్ ఒక సిక్స్ టు మనకి పరిచయం అయినప్పటికీ అప్పటికే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వీరైతే ఈ బిజినెస్లోనే ఉన్నారనమాట. ఎవరైనా ఇప్పటికైనా న్యూగా స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం వీరి దగ్గర నుంచి మీకైతే ఫుల్ సపోర్ట్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి మ్యాట్ ఫినిషింగ్, ఇది కూడా మనకి కడా bangles. So really really nice అండి, చాలా చాలా బాగుంది. ఇది కూడా మనకి చూడండి ఎంత మంచి బ్రైడల్ వేర్ మనకి వచ్చేసరికి బ్యాంగిల్స్ అది టూ లైన్స్ ఉండి మధ్య మధ్యలో మనకి కెంపు పచ్చ కూడా టూ టూ లైన్స్ అయితే వచ్చినాయి. ఇంక అంతే అండి, హ్యాండ్కి అసలు జస్ట్ అలా వేసుకుంటే చాలన్నమాట. సో నైస్ ఫినిషింగ్, అంటే కొంచెం గోల్డ్ ఫినిషింగ్ రేంజ్లో ఉంది, సూపరు. కొంచెము స్పీడ్గా మీకు క్లిప్పింగ్స్ వెళ్ళిపోతున్నాయి. మీరు కొంచెం నేను అప్పటికే మీకు జూమ్ అవుట్ ఎడిటింగ్ చేసి పెట్టాను. కాంబో అండి కంప్లీట్గా జీజే ఫాలిక్స్లో మనకు వచ్చరికి డైమండ్ స్టోన్లో కాంబోస్ ఉన్నాయి. అలానే మనకి వచ్చరికి గుట్టపూసల రేంజ్లో కాంబోస్ ఉన్నాయి. అలానే మనకి వచ్చేసరికి మ్యాట్ ఫినిషింగ్లో కాంబోస్ అవైలబిలిటీలో ఉంటాయి. హిప్ బెల్ట్లో కిడ్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు మీకు అసలు మీరు ఈ కలెక్షన్ పెట్టి మోడల్స్ అడిగి చూడండి సిస్టర్, మీకు ఎన్ని వీడియోస్ అంటే ఎన్ని క్లిప్పింగ్స్ ఎన్ని పిక్స్ షేర్ చేస్తారు మీరే ఆశ్చర్యపోతారనమాట. సో ఇప్పటి వరకు వీరి దగ్గర నుంచి కలెక్షన్ రీచ్ అయిన వాళ్ళకి ఇది ఇలా ఉంది అది ఇలా ఉంది అన్న అన్న రిమార్కే లేదండి. ఎవరైనా కూడా కలెక్షన్ బాగుంది, కలెక్షన్ మీరు What's up group లింక్లో జాయిన్ అయిపోండి, వీరి నెంబర్ ఫీడ్ చేసుకోండి, వీరి WhatsApp status with WhatsApp group links మీకే అర్థమైపోయిద్ది కంప్లీట్గా. అంటే మనం ఏంటంటే ఇలా ఆన్లైన్ బిజినెస్ చేసేటప్పుడు కూడా మనము అంటే లో డిజైన్స్ ఇచ్చే వారి దగ్గర అలా మనం జాయిన్ అయినా ఈ డిజైన్ చూసాం కదా చూసాం కదా అన్న ఫీలు మీ కస్టమర్స్కి కలుగుతుంది. అలాంటప్పుడు మీరు ఎలా జాయిన్ అవ్వాలంటే అప్డేట్స్, కొత్త డిజైన్స్, బ్రైడల్ వేర్ ఎలా ఉన్నాయి, సింపుల్గా ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పార్టీస్కి ఎలా ఉన్నాయి, అఫీషియల్గా జాబ్స్కి వెళ్ళేటప్పుడు ఎలాంటి కలెక్షన్ ఉంది, ఇట్లా అన్ని రకాల కేటగిరీస్ వాళ్ళని సాటిస్ఫై చేసేటట్టుగా మీరు కలెక్షన్ మే కలెక్షన్ ఆన్లైన్లో చూపించేటట్టుగా మీరు మీకు సరైన వెండర్ దొరికితే మీకు కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇదైతే మీరు గమనించుకోండి, అబ్జర్వేషన్ చేసుకోండి, కాల్ చేయండి, మొబైల్ నెంబర్ ఇచ్చే కాల్ చేయండి. లిషిహా కలెక్షన్ నాకైతే వీరు ఏ ఊరు నుంచి వీడియో ఇచ్చారు, వీరు ఎక్కడ ఎక్కడ ఉంటారు, ఇదైతే నాకైతే తెలుసండి. ఈవెన్ మనకు వచ్చేసరికి ఇవన్నీ మనకి పర్టికులర్స్ అయితే మనం అడిగిన డీటెయిల్స్ అన్నీ ఇచ్చారనమాట. సో మనకైతే తెలుసు. వెయిత్ మనం ఇప్పుడే కాదు, మన two and half back journey starting స్టేజెస్లో మీరు చూస్తే సో చూస్తే కూడా మీకైతే అర్థమవుతుందనమాట. వీరి వీడియోస్ మనం పెట్టడం ఇంకా కంప్లీట్ అసలు ఇంకా నేను చెప్పేది ఒకటి, జస్ట్ మీకు ఒక one sixty one eighty hundred rupees నుంచి మొదలైపోయింది కలెక్షను. అక్కడి నుంచి మీరు ఇంకా చూడాలి కానీ ఎన్ని రకాల మోడల్స్, ఎన్ని రకాల డిజైన్స్ ఉంటాయో మాటల్లో చెప్పి నేను కొన్ని కిట్కి మీకు ప్రైజెస్ అనేది ఎడిటింగ్ చేసి పెట్టాను. మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నా మీకైతే అర్థమవుతుంది, ఓ రియల్లీ బాగుంది అన్న ఫీలు, డిజైన్ కూడా సూపర్ ఉందన్న ఫీల్ అయితే కలుగుతుంది. లిషా కలెక్షను. అండ్ కంప్లీట్గా మన న్యూ సబ్స్క్రైబర్స్ చెప్పేది ఒకటే, మన పాత వాళ్ళు కూడా నాకు తెలిసి ఆల్మోస్ట్ చాలామంది వీరి దగ్గర పర్చేస్ చేస్తూ ఉంటారు. అలానే చాలామంది వీరి What's up group లింక్స్లో ఉన్నారండి. లేదు మేము కంప్లీట్గా న్యూ కమర్స్, న్యూగా మీ ఛానల్ చూస్తున్నాము, న్యూగా మేము వీరి పేరు వింటున్నాము అంటే ఫస్ట్ మీరు వన్స్ కాల్ చేయండి. కాల్ చేసి మాట్లాడండి. మాట్లాడితే మన ప్రీవియస్లో పెట్టే వీడియో లింక్స్ పంపిస్తారు. అండ్ వీరు పెట్టుకునే మీకు అంటే బిజినెస్ టిప్స్ కావాలన్నా చెప్తారు, అలానే కలెక్షన్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇమ్మన్నా ఇస్తారు. మీరు ఆర్డర్ పెట్టుకునే ముందు నాకు ఒకసారి కాల్ చేయండి. కంప్లీట్ ట్రస్టబుల్, నేను మీ గురించి వాళ్ళకి చెప్తాను. మీడియేటర్ అంటే మీకు అంటే జర్నీలో మీ ఇద్దరికి ఆ ప్రోడక్ట్ జాయిన్ అంటే మీకు చేరేంత వరకు మన ఛానల్ అయితే ట్రస్టబుల్గా అయితే ఉంటుంది. ఇదైతే మీరు గమనించండి. సూపర్ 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 డిజైన్స్ అండి. డిజైన్స్ మాత్రం అస్సలు చా నేను చెప్పాను కదా, మీరు ఒకసారి కాల్ చేసినా, మీరు ఒకసారి వాట్సాప్ గ్రూప్ లింక్స్లో జాయిన్ అయినా, అలానే మీరు వారి వాట్సాప్ స్టేటస్ చూసి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, number of designs, number of updates అయితే ఇస్తూ ఉంటారనమాట. చాలా బ్రాండెడ్ మ్యానుఫ్యాక్చరర్స్తో వీరు టైఅప్ అయి ఉన్నారు. అందుకే ఆన్లైన్లో అంటే ఇంట్లో అయితే కలెక్షన్ ఉండదు, కానీ ఆన్లైన్లో పీస్ టు పీస్ మిగల అంటే మిగలడం అంటే ఇంక వీరికైతే మిగలదు, కానీ ఎవ్రీ డిజైన్ వీరు సేల్ చేయగలుగుతున్నారు. అంత కస్టమర్స్ గెయిన్ చేసుకున్నారు. అంత చక్కగా అయితే బిజినెస్లో అయితే సక్సెస్ఫుల్గా ఆన్లైన్ ద్వారానైతే ముందున్నారండి. సో ఇంతవరకు అయితే నాకు ఈ సిస్టర్ గురించి తెలిసినంత వరకు నేను చెప్పగలను. ఎప్పుడు వర్క్ చేస్తూనే ఉంటారు, కొత్త డిజైన్స్ తీసుకురావడానికి సెర్చ్ చేయడానికి వెతుకుతూనే ఉంటారనమాట. సో వీరి దగ్గర నుంచి నెక్స్ట్ అప్డేట్ మాత్రం ఈసారి గ్యాప్ తీసుకోకుండా త్వరగా తీసుకొస్తాను.